హాయ్ అందరికీ, welcome to Sohana vlogs. ఇలా గనక ఎక్కువ కూరగాయలు వేసుకొని sambar చేసుకోండి, ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. దీనికైతే కుక్కర్లో చిన్న కప్పు కందిపప్పు అలాగే పావు కప్పు పెసరపప్పు తీసుకొని బాగా కడుక్కొని వాటర్ పోసుకొని కొంచెం పసుపు వేసి మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక పక్క మనం నిమ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. అలాగే సాంబార్కి ఏవైతే కూరగాయలు వేసుకోవాలో అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, అలాగే బీన్స్, వంకాయ, బెండకాయ, ఆలు ఇవన్నీ వాడాను. అలాగే టమాటాలను కూడా ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని వేసి అలాగే ఆలు క్యారెట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కూరగాయలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బెండకాయ అలాగే బీన్స్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే వంకాయలు ముందే కట్ చేసుకోలేదు, ఎందుకంటే బ్లాక్ అయిపోతాయని లాస్ట్లో వేసేటప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు కూడా వేసేసి ఉప్పు పసుపు ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండుని బాగా స్మాష్ చేసుకొని పక్కకు తీసుకొని ఆ వాటర్లో టూ టేబుల్ స్పూన్ sambar పొడి వేసుకోవాలి. నేనైతే రెడీమేడ్ sambar పొడి వేసాను. మీకు కావాలంటే ఇంట్లో తయారు చేసుకున్న sambar పొడి కూడా వేసుకోవచ్చు. ముక్కలు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ వాటర్ని ఇందులోకి వేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు కందిపప్పు అయితే బాగా ఉడికిపోయింది. దీన్ని వాటర్ లేకుండా చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు బాగా ఉడికాయో లేదో చెక్ చేసుకొని కందిపప్పు వేసుకోవాలి పేస్ట్ని, ఎందుకంటే ముందే వేస్తే ముక్కలు ఉడకవు. ఇందులోకి కొంచెం ఎంత వాటర్ కావాలో అంత వాటర్ కూడా పోసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, ఎందుకంటే మా పాప కోసం పక్కకు తీయాలని నేను ఇప్పుడు వేయలేదు. ఉప్పు చెక్ చేసుకొని వేసుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఉడికేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. కారం వేసాను కాబట్టి ఇంకో టూ మినిట్స్ నేను ఉడికించాను.
ఇలా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని మనం పోపు వేసుకుందాం. ఇంకో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేరే గిన్నెలో మనం జీలకర్ర, ఆవాలు కూడా కొంచెం వేసుకోవాలి. ఇందులోకి ఆనియన్, వెల్లుల్లి వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ sambar లో వేసేసుకోవాలి పైన. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో.